హాయ్ అండి, బావా మరదళ్ళ ప్రేమ కథ ఇరవయో భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. నేను రెండు రోజుల క్రితం చిన్న పని ఉండి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను ఆనంద్. అక్కడ పని పూర్తి చేసుకుని వస్తూ ఉండగా మార్చరీ దగ్గర ఏదో గొడవ జరుగుతూ ఉంటే అక్కడికి వచ్చాను. ఏంటి గొడవ అని అడిగాను. సార్, వారం రోజుల క్రితం మా అనాథాశ్రమంలోని ఇద్దరు అమ్మాయిలకు బాగోలేక హాస్పిటల్లో జాయిన్ చేశాం. ఇప్పుడు వచ్చి అడిగితే వాళ్ళు చనిపోయారని చెబుతున్నాడు ఇతను. సరే, వాళ్ళు బాడీస్ అయినా మాకు ఇప్పించండి అంటే ఎవరో ఒక అమ్మాయి తరపు వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు అని చెబుతున్నాడు. కానీ మా ఆశ్రమం నుండి మేము ఎవరూ రాలేదు. వీళ్ళేమో ఇలా చెప్తున్నారు, వాళ్ళ బాడీస్ని మాకు ఇప్పించండి సార్, మా ఆశ్రమ నియమాల ప్రకారం వాళ్ళకి దహన సంస్కారాలు చేస్తాం సార్ అని అన్నాడు అక్కడున్న వ్యక్తి. ఇక అక్కడ ఉన్న హాస్పిటల్ బాయ్తో వాళ్ళ బాడీస్ వాళ్ళకి ఇచ్చేయచ్చుగా, ఎందుకు ఈ గొడవ, ఇలా పక్కకు రండి సార్ అని కార్తీక్ని పక్కకు తీసుకెళ్లాడు. ఇంకెక్కడి బాడీస్ సార్, వారం క్రితం మీ వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు కదా, మళ్ళీ ఇప్పుడు బాడీస్ అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి అని అన్నాడు హాస్పిటల్ బాయ్. మా వాళ్ళ అని అన్నాడు కార్తీక్. అదే సార్, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆహా, మర్చిపోయాను, ఆ చనిపోయిన అమ్మాయిల వయసు ఎంత అని అడిగాడు కార్తీక్. పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉండొచ్చు సార్. మరి ఇప్పుడు వాళ్ళకేం చెబుతారు అని అడిగాడు కార్తీక్. నేనెందుకు చెబుతా, మా డాక్టర్ వచ్చి మాట్లాడతాడు, కాదంటే కొద్దిగా డబ్బులు పడేస్తే వాళ్లే వెళ్ళిపోతారు. వీళ్ళకు కూడా వాళ్ళ మీద ప్రేమతో అడగడం లేదు సార్, ఇలా గొడవ చేస్తే డబ్బులు వస్తాయని అంతే. వీళ్ళ సంగతి మీకు తెలీదా సార్, డబ్బుల కోసం ఏమైనా చేస్తారు. ఇవి మాకు మామూలేలే సార్, మీరేం పట్టించుకోకండి. మీకెప్పుడైనా ఇలా బాడీస్ అవసరమైతే చెప్పండి సార్, మా డాక్టర్తో చెప్పి అరేంజ్ చేస్తానని అన్నాడు హాస్పిటల్ బాయ్. అలాగే, ఇంతకీ మీ డాక్టర్ గారి పేరేంటి అని అడిగాడు కార్తీక్. డాక్టర్ మధుసూదన్ సార్. సరే, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, అవసరమైనప్పుడు కాల్ చేస్తాను అని హాస్పిటల్ బాయ్ నెంబర్ తీసుకున్నాడు. వాళ్ళకి ఏదో ఒకటి తర్వాత సెటిల్ చేసి పంపండి, ఎక్కువసేపు వాళ్ళని ఇక్కడ ఉంచితే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడే డాక్టర్ గారికి ఫోన్ చేస్తాను సార్, ఆయనే వచ్చి చూసుకుంటాడు అని అతను ఫోన్ చేయడంలో బిజీ అయిపోయాడు హాస్పిటల్ బాయ్. అదే జరిగింది ఆనంద్, నాకెందుకు అద్వైత అనిల చనిపోలేదని అనిపిస్తుంది అని అన్నాడు కార్తీక్. మరి మాకిచ్చిన ఆ బాడీస్ మాటేంటి, వాటి మీద ఉన్నాయని ఇచ్చిన వస్తువుల మాటేంటి అని అడిగాడు సతీష్. నాకు తెలిసి అక్కడ హాస్పిటల్లో మాయమైపోయిన బాడీసే మీకిచ్చిన బాడీస్ అని అనుకుంటున్నా. ఇక వస్తువులంటారా, ఏదో పెద్ద కథ ఉంది అని అనిపిస్తుంది. అదే మనం తెలుసుకోవాల్సిన విషయం అని అన్నాడు కార్తీక్. మరి హంతకులని చూపించిన వాళ్ళెవరు సార్? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసి ఎన్కౌంటర్ చేసేశారు? అంతా గందరగోళంగా ఉంది, అసలు ఏం జరుగుతుంది? అద్వైత అనిల వాళ్ళు బ్రతికి ఉంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఎవరు ఇదంతా చేస్తున్నారు? అయ్యో దేవుడా, ఇప్పుడు ఎలా వాళ్ళు ఎక్కడ ఉన్నది తెలుసుకునేది ఎలా? ఏదైనా మార్గం నువ్వే చూపించు తండ్రి, వాళ్ళిద్దరూ క్షేమంగా ఉండాలి అని అనుకున్నాడు ఆనంద్. ఆనంద్ రిలాక్స్, నాకెందుకో దిలీప్ కుమార్ కూడా వాళ్ళతో కలిసిపోయాడేమో అని అనిపిస్తుంది. లేకపోతే ఎలా అంత పకడ్బందీగా చేశారు? ఆ విజయ్కి సుమన్కి ఈ కేసుతో సంబంధం ఏంటి? వాళ్ళని ఎలా ఈ కేసులో లాగారు? ఎందుకు వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు సార్ అని అడిగాడు ఆనంద్.
ఎన్కౌంటర్ చేయకుండా వాళ్ళని కోర్టులో ప్రవేశపెడితే నిజాలు ఎక్కడ బయట పెట్టేస్తారోని భయపడి ఎన్కౌంటర్ చేసి ఉండొచ్చు. ఎవరైనా తప్పించడం కోసం అమాయకులైన వీళ్ళని బలి చేశారన్నమాట. వీళ్ళు పోలీస్ వాళ్ళ చేతికి ఎలా దొరికేశారని అడిగాడు సతీష్. అదే మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం. ఎలా వాళ్ళ గురించి తెలుసుకునేది? పాపం అన్యాయంగా బలైపోయారు సార్. వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటో, అసలు వాళ్ళు ఇక్కడి వాళ్ళేనా అని అడిగాడు ఆనంద్. అదే చెప్పబోతున్నాను ఆనంద్. నిన్న సాయంత్రం మా హెడ్ కానిస్టేబుల్ ఫోన్ చేసి కలవాలని అన్నాడు. సరే రమ్మన్నాను. ఇద్దరు ఒక కెఫే దగ్గర కలుసుకున్నాం. చెప్పండి మాణిక్యం గారు, ఏదో చెప్పాలని పిలిచారు అని అడిగాడు కార్తీక్. సార్, నాకెందుకో ఆ విజయ్ సుమన్ అమాయకులు అనిపిస్తుంది. అనవసరంగా వాళ్ళని ఈ కేసులో ఇరికించి చంపేశారు అని అనిపిస్తుంది సార్. నీకెందుకు అలా అనిపిస్తుంది మాణిక్యం? సార్, నాకు వాళ్ళిద్దరి గురించి బాగా తెలుసు సార్. ఏదైనా చిన్న చిన్న దొంగతనాలు చేస్తారు కానీ ఇలా రేపులు మర్డర్లు చేసే రకం కాదు సార్ వాళ్ళు. నేనే రెండు మూడు సార్లు వాళ్ళని దొంగతనం కేసులో అరెస్ట్ చేశాను. నేను ఎందుకురా ఇలాంటి పనులు చేశారు అంటే, అదేం లేదు బాబాయ్, ఏదో సరదాగా చెయ్యాలనిపించింది చేశామంతే అని అన్నాడు విజయ్ గాడు. సుమన్ మాత్రం ఏదో టెన్షన్ పడుతున్నట్లు అనిపించింది. అది ఎందుకో నాకు అర్థం కాలేదు సార్. కానీ వాళ్ళని తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళని చెక్ చేస్తే ఈ ఆధార్ కార్డు దొరికింది సార్. నేను అది తీసుకుని నువ్వు వెళ్ళేటప్పుడు ఇస్తాను లేరా అని అన్నాను సార్. విజయ్, సరేలే బాబాయ్, నీ దగ్గర ఉంటే ఎక్కడికి పోతుంది, ఉంచు నీ దగ్గరే అని అన్నాడు విజయ్. మరి వీళ్ళిద్దరూ దిలీప్ కుమార్కి ఎలా దొరికారు? ఇదేదో పెద్ద మిస్టరీలాగా ఉంది మాణిక్యం గారు అని అన్నాడు కార్తీక్. సార్, ఒక వంద మంది హంతకుల్ని వదిలేసైనా ఒక అమాయకుడి ప్రాణం పోకుండా కాపాడుకుందామన్న సూత్రం పునాదిపై చట్టాలు నిర్మించుకున్న ఈ సమాజమే ఏ పాపం చెయ్యని, ఏ ప్రతివాదమూ చెయ్యలేని అమాయకులైన వీళ్ళ ప్రాణాలు తీయటం మహాపాపం సార్. ఎవరో స్వార్థపూరితమైన ఆలోచనలకి వీళ్ళు అన్యాయంగా బలైపోయారు. పాపం వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటో. ఇదిగోండి సార్ విజయ్ ఆధార్ కార్డు అని ఇచ్చాడు మాణిక్యం. గోగుల విజయ్ కుమార్, గొల్లపల్లి. అతని మిగతా డీటెయిల్స్ కూడా ఉన్నాయి. సరే మాణిక్యం గారు, ఈ విషయం ఇంకెవరితో చెప్పొద్దు. ఇంకేమైనా ఉన్నాయా అని అడిగాడు కార్తీక్. ఇంకేం లేవు సార్, ఇంకేమైనా తెలిస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను సార్. ఓకే మాణిక్యం గారు, ఇక బయలుదేరదామా? ఇక ఎవరి దారైనా వాళ్ళు వెళ్ళిపోయామని చెప్పాడు కార్తీక్ ఆనంద్తో. ఆనంద్ గారు, ఒకసారి గొల్లపల్లి వెళ్తే కొత్త విషయాలు వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకోవచ్చునని అనుకుంటున్నాను అని అన్నాడు కార్తీక్. అలాగే సార్, ఎప్పుడు వెళ్దాం? ఆలస్యం అమృతం విషం అంటారు కదా, ఈరోజు వెళ్తేనే బెటర్ అనుకుంటున్నాను అని అన్నాడు కార్తీక్. సుమతి కాఫీ తీసుకుని వచ్చింది. తీసుకోండి బాబు అని కార్తీక్కి ఇచ్చింది. తర్వాత ఆనంద్ సతీష్ కూడా ఇచ్చింది సుమతి. అక్క, నేను కార్తీక్ గారు ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళొస్తాం, నువ్వు జాగ్రత్త, సతీష్ తోడుంటాడులే నీకు అని అన్నాడు ఆనంద్. సతీష్ జాగ్రత్త అని సైగ చేశాడు. సతీష్ మీరు వెళ్ళండి, నేను ఇక్కడ చూసుకుంటాను అని కళ్ళతోనే తిరిగి సైగ చేశాడు. సుమతి కూడా అలాగే వెళ్ళిరండి అని అంది. ఆనంద్ కార్తీక్ ఇద్దరు గొల్లపల్లి బయలుదేరారు. అద్వైత అనిల పరిస్థితి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వర్ధన్ అనిల జుట్టు పట్టుకుని ఈడ్చుకుని రూంలో పడేశాడు. వెనకనే మనోజ్ అద్వైతిని సిరిని లాక్కొచ్చి రూంలో పడేశాడు. ఏంటే ఒళ్ళు ఎలా ఉంది? తిమ్మిరి తిమ్మిరిగా ఉందా? నోటికొచ్చినట్లు వాగుతున్నావు. మీ మీద చెయ్యి చేసుకోకూడదు, మిమ్మల్ని తాకకూడదు అని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటుంటే మీకు ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారే. ఇప్పుడే నీ పొగరు అంచకపోతే నా పేరు వర్ధనే కాదు అని అనిల చున్నీ లాగాడు. అనిల రెండు చేతులు అడ్డం పెట్టుకుని భయంగా చూసింది. వర్ధన్ నవ్వుతూ ఇంకొక అడుగు ముందుకు వేశాడు. అనిల భయంతో అడుగు వెనక్కి వేసింది. అనిల డ్రెస్ పట్టుకొని లాగాడు. భుజం దగ్గర కాస్త చిరిగింది. వెంటనే అద్వైత అనిల వర్ధన్ మధ్యలోకి వచ్చి అడ్డంగా నిలబడి, వర్ధన్ నీకు దండం పెడతాను, దానిని వదిలే, ఏదో తెలియక వాగింది. ఒక విషపు నవ్వి నవ్వి, రే మనోజ్, నీకు ఒక కోరిక మిగిలి ఉంది అన్నావు కదరా, ఇప్పుడు అది తీర్చుకో అని అనిలాని మనోజ్ వైపు తోశాడు వర్ధన్. ప్లీజ్ వర్ధన్, దాన్నేమీ చెయ్యొద్దు, అది ఒట్టి అమాయకురాలు, ఏదో తెలియక పిచ్చి పిచ్చిగా వాగింది. ప్లీజ్ మమ్మల్ని వదిలే, నీ గురించి ఎవరితోనూ చెప్పం, నీకు దండం పెడతాము అని మోకాళ్ళ మీద కూర్చుంది అద్వైత. ఈ అద్వైతకి ఏమీ తెలీదు, వీళ్ళేం చేస్తారు నన్ను, నన్నేమైనా చేస్తే ఆ డేవిడ్ గాడు వీళ్ళ ప్రాణాలు తీసేస్తాడు అని మనసులోనే అనుకుంది అనిల. ఏంటి మిమ్మల్ని వదిలేయాలా? ఏమనుకుంటున్నావే నా గురించి? పిచ్చోడిని అనుకుంటున్నావా? హా, నేను చెరువులో మొసలి లాంటి వాడిని, మొసలి ఒక్కసారి పట్టుకుంటే నేను కూడా అంతే, ఏదైనా దక్కించుకోవాలి అనుకుంటే ఆ దేవుడు వచ్చినా వదిలిపెట్టను అని ఇంకా ఏదో చెప్పబోతుండగా ఫోన్ మోగింది.
అది ఏనుగునైనా వదిలిపెట్టదు.
చూస్తే మైకేల్ కాలింగ్ అని వచ్చింది. ఈ Michael David right hand. Room నుండి బయటకు వచ్చి హలో మైకేల్ అని అన్నాడు వర్ధన్. ఏంటి ఈ న్యూసెన్స్, ఎప్పుడు లేనిది ఇప్పుడేంటి కొత్తగా అని అడిగాడు మైకేల్. దేని గురించి మైకేల్? ఏమీ తెలియనట్టు అడగొద్దు, పోలీసులు కేసులు ఏంటి గొడవంతా? అది చాలా చిన్న విషయం, నువ్వేమీ టెన్షన్ పడకు మైకేల్. ఇంకా డేవిడ్ వరకు ఈ మ్యాటర్ తీసుకుని వెళ్ళలేదు, డేవిడ్కి తెలిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. చిన్న విషయమని దేనిని అంత తేలిగ్గా తీసుకోకూడదు. చిన్న పామైనా పెద్ద కర్రతోనే చంపాలి. చిన్నది కదా అని ఆలోచిస్తే ఆ చిన్న పాములో సైతం మనిషిని క్షణాల్లో చంపేసే విషం ఉంటుంది అని అన్నాడు మైకేల్. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, మీరు అనవసరంగా భయపడుతున్నారు అని అన్నాడు వర్ధన్. బలవంతమైన పాము చలిచీమల చేత చిక్కి చంపబడుతున్నట్లుగానే మనం అతి బలవంతులము, మనల్ని ఎవరూ ఏమీ చేయలేరు అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. మనకు విరోధులు పెరిగే కొద్దీ మనకే ప్రాబ్లం అవుతుంది, అది గుర్తుపెట్టుకుని మెలగండి అని అన్నాడు మైకేల్. అలాగే, కానీ మీరు అంతగా వరి అవ్వాల్సిన పని లేదు, ఇక్కడంతా సవ్యంగానే ఉంది అని అన్నాడు వర్ధన్. ఎక్కడ సవ్యంగా ఉంది? మీ తెలివి తక్కువతనం వల్ల ఈరోజు ముగ్గురు అమ్మాయిలు తప్పించుకోబోయారు కదా. నాకు అక్కడ జరిగే విషయాలు ఏమీ తెలియవు అనుకుంటున్నావా? అక్కడ నా మనుషులు ఉన్నారు, అక్కడ ఏం జరుగుతుందనేది ప్రతిదీ మినిట్ టు మినిట్ నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని అన్నాడు మైకేల్.
వాళ్ళు అంత ఈజీగా ఇక్కడి నుంచి తప్పించుకోలేరు మైకేల్. వాళ్లే కాదు ఎవరూ కూడా తప్పించుకోలేరు. అంతా పకడ్బందీగా ప్లాన్ చేశామని అన్నాడు వర్ధన్. మన టైం బాగుండి వాళ్ళు తప్పించుకోలేదు. ఒకవేళ తప్పించుకుని ఉంటే ఏం చెయ్యాలి? మన జుట్టు మన శత్రువులకు మనమే అందించినట్టయ్యేది. ఏమాత్రం మా పేర్లు బయటికి వస్తాయని తెలిసినా మరుక్షణం మీరు భూమి మీద ఉండరు. ఇక మీదైనా జాగ్రత్తగా ఉండండి అని ఫోన్ కట్ చేసేశాడు మైకేల్. ఇక వర్ధన్, వీడికెలా తెలిసింది? ఎవరు వీడి మనుషులు? అమ్మో, ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డేవిడ్ లాంటి కిరాతకులకి మనా తన భేదం లేదు, ఎలాంటి ఘాతకానికైనా తెగిస్తాడు అని అనుకుంటూ ఎవరికో ఫోన్ చేశాడు. అవతల వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో అని అన్నాడు వర్ధన్. హలో వర్ధన్, ఏంటి ఫోన్ చేశావు? ఊరు కొరికే ఫోన్ చేయొద్దన్నానుగా అని అన్నారు అవతల వ్యక్తి. గోడకు చెవులుంటాయన్నట్టుగా ఫోనుకు కూడా చెవులుంటాయి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎవరికీ అనుమానం వచ్చే విధంగా మనం ప్రవర్తించకూడదు. నా పక్కన ఎప్పుడు ఎవరో ఒకరుంటారు. నేను మాట్లాడాలంటే కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయొద్దు అని అన్నారు అవతల వ్యక్తి. అది కాదు మేడం, కాస్త ఎమర్జెన్సీ కాబట్టి కాల్ చేశాను, లేకుంటే నాకు తెలియదా మీరెంత బిజీను? ఏంటంత అర్జెంటు విషయం? అద్వైత అనిలా పారిపోతూ దొరికిన విషయం మైకేల్ ఫోన్ చేసి మాట్లాడిందంతా చెప్పాడు వర్ధన్. మరి తిట్టకేం చేయాలి? అంతా జాగ్రత్తగా ఎలా ఉంటారు మీరు? తీగ లాగితే డొంకంతా కదిలినట్లు ఒకరు దొరికితే మొత్తం పట్టుబడతాం. అందుకే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి అన్నారు అవతలి వ్యక్తి. ఇక మీదట అలా కాకుండా జాగ్రత్తగా ఉంటాం మేడం. సరే సరే, కేర్ఫుల్గా ఉండండి. ఇంకొక వారం రోజులుంటే అంతా సర్దు మనగవుతుంది. కానీ మీరు ఈ లోపల ఒక పని చేయాలి అని ఏదో చెప్పింది. అలా చేస్తే మన మీదకి కాస్త కూడా అనుమానం రాదు. ఇదైనా కాస్త సక్రమంగా చేయండి అని అంది ఆ మేడం. చాలా మంచి ఐడియా మేడం, తప్పకుండా మీరు చెప్పినట్టే చేస్తాను అని ఫోన్ కట్ చేసి లోపలికి వస్తాడు వర్ధన్. వర్ధన్ ఫోన్ మాట్లాడడానికి బయటికి వెళ్ళగానే ఏం జరిగిందో మనం ఇప్పుడు చూద్దాం. ఏంటి పాప, వర్ధన్ చెప్పినట్టు చేద్దామా అని అనిల భుజం మీద చెయ్యి వేశాడు మనోజ్. థూ అని మనోజ్ మొహాన ఉమ్మేసింది అనిల. ఎంత పొగరే నీకు, నా ముఖాన్నే ఉమ్ముతావా నిన్ను అంటూ తనను తీసుకుని పక్కనే ఉన్న ఇంకొక రూంలోకి తీసుకెళ్లి బెడ్ మీద తోసేశాడు. తన మీదకు వచ్చి డ్రెస్ లాగాలని చూశాడు మనోజ్. అనిల తన బలమంతా ఉపయోగించి మనోజ్ని ఒక్క తోపు తోసి బెడ్ మీద నుండి ఒక్క ఉదుటన కిందకు దిగింది. మనోజ్ పట్టుకోవడానికి ట్రై చేస్తే తన కుడికాలిని మడిచి మనోజ్ రెండు కాళ్ల మధ్యన కొట్టింది. అంతే, మనోజ్ గిలగిలలాడుతూ కొట్టిన దగ్గర చెయ్యి పెట్టుకుని కింద పడ్డాడు. వర్ధన్ రూములో అరుపులు వినగానే పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాడు. అనిల స్పీడుగా బయటికి వస్తూ వర్ధన్ని గుద్దింది. ఏయ్, కళ్ళు కనబడడం లేదా నీకు? ఎందుకలా పరిగెడుతున్నావు? ఏం చేసేవే వాడిని అలా కింద పడి దొర్లుతూ ఉన్నాడు వాడు అని అన్నాడు వర్ధన్.
ఏమి సమాధానం చెప్పకుండా నేరుగా అద్వైత దగ్గరికి వెళ్ళిపోయింది అనిల. రే రంగా, రవి అని గట్టిగా అరిచాడు వర్ధన్. ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చారు. రవి, నువ్వు జాన్ మనోజ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నాకిక్కడ కొంచెం పని ఉంది అని చెప్పి మనోజ్ని కారెక్కించి పంపించాడు వర్ధన్. వాళ్ళు వెళ్ళగానే రంగా, నువ్వు సిటీకి వెళ్ళి వీళ్ళిద్దరికీ సరిపోయే డ్రెస్ తీసుకురా అని కొంత డబ్బిచ్చాడు. డ్రెస్ తెచ్చిన తర్వాత ఏం చెయ్యాలో కూడా వివరించాడు వర్ధన్. భీముడు, నువ్వు అందరికీ ఇంజెక్షన్ ఇవ్వు అని దగ్గరుండి అందరికీ ఇంజెక్షన్ చేయించాడు వర్ధన్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.